హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను చూపించే రెసిపీ వచ్చేసి ఉల్లిపాయ అండ్ వెల్లుల్లి లేకుండా కూర చేశానండి. ఇది నవరాత్రుల స్పెషల్ అనమాట. గోరుచిక్కులతో కర్రీ అనమాట. చాలా చాలా యమ్మీగా వచ్చింది. సో దీని ప్రాసెస్ ఏంటో చూసేసేయండి. ఫస్ట్ కుక్కర్ గిన్నె తీసుకుని ఒక పావు కిలో గోరుచిక్కులను కట్ చేసి ఇలా వేసుకున్నాను. కొద్దిగా ఉప్పు వేసుకున్నాను అనమాట. మనం ఉప్పు వేసుకుంటే ఆ టేస్ట్ అనేది వేరేగా ఉంటుంది అనమాట ఉడికిన తర్వాత. నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా పసుపు వేసుకున్నాను. కొద్దిగా నీరు పోసుకోవాలన్నమాట. మరి ఎక్కువగా పోసుకోకూడదు, కొద్దిగా నీరు సరిపోతుంది. సో పోసుకొని మనం కుక్కర్ విజిల్ ఒక 2 విజిల్స్ ఇచ్చుకోవాలన్నమాట. అలా ఇచ్చుకోవడం వల్ల ఏంటంటే మనం ఆనియన్ వేసినప్పుడు ఆ జిగురు అనేది మనకు తగులుతూ ఉంటుంది కాబట్టి బాగుంటుంది. కానీ ఇప్పుడు అలా ఉండదు కాబట్టి మనం ముందుగానే ఇలా కుక్కర్ విజిల్ వేసుకొని ఉడికించుకోవటం వల్ల అది బాగుంటుంది అనమాట మెత్తగా అయ్యి. నెక్స్ట్ వచ్చేసి దానిలో బైండింగ్ కోసం నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకున్నానండి. అందులో కొబ్బరి, 2 ఎండుమిర్చి, ధనియాలు, టమాటా వేసుకుంటున్నాను. సో మీ కూర క్వాంటిటీ తగినట్టు ఇవన్నీ వేసుకోవచ్చు. నేను పావు కిలోకి సరిపడా వాటికి ఇవన్నీ తీసుకున్నాను అనమాట. చిన్న అల్లం ముక్క కూడా తీసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కుక్కర్ విజిల్ పోయిన తీసానండి. సో చూసారు కదా ఎలా ఉందో. సో ఇది బాగా మెత్తగా మెదిపేసుకోవాలన్నమాట. మరి అంత మెత్తగా కాకుండా బరకగా ఇక కొద్దిగా మెదుపుకోవాలన్నమాట. సో చూసారు కదండి, ఎలా బరక బరకగా మెదుపుకున్నాను. సో ఇలా చేసుకోవడం వల్ల కూర అనేది చాలా యమ్మీగా ఉంటుంది అనమాట, తినడానికి బాగుంటుంది. సో ఇలా మెదుపుకొని పక్కన పెట్టేసుకొని ఒక వేరే కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఇందులో వచ్చేసి కొద్దిగా ఆవాలు వేసుకోవాలండి. ఒక అర టీ స్పూన్ నుంచి ఆవాలు వేసుకున్నాను. సో ఇవి కొంచెం అలా ఫ్రై అవుతూ ఉండగా నెక్స్ట్ వచ్చేసి కొద్దిగా ఇంగువ అనమాట. ఇది స్పెషల్ టేస్ట్ ఇస్తుందండి కూరకి. ఇంగువ వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది, అరుగుదల కూడా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ వచ్చేసి మనం ఆల్రెడీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, ముద్దగా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా. సో అవి కూడా బాగా వేసేసి ఫ్రై చేసుకోవాలన్నమాట ఈ ఆయిల్లో అనేది. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల కూర అనేది చాలా బాగా మంచి టేస్టీగా వస్తుంది అనమాట. ఆయిల్ అనేది ఫ్రై అయ్యేసరికి చూసారు కదా దగ్గరగా అయిపోయింది వాటర్ అంతా ఇంకి. నెక్స్ట్ ఇందులో వచ్చేసి ఒక స్పూన్ కారం వేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి జీలకర్ర పొడి అనమాట, వేయించిన జీలకర్ర పొడి వేసుకున్నాను అనమాట. సో ఇవి కూడా కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట ఈ ఆయిల్లో. కూరని మంచిగా బాగుంటుంది, అన్నంలో కానీ మనం ఏం చపాతీ చేసుకున్నా బాగుంటుంది. వెల్లుల్లి అండ్ ఉల్లిపాయ వేయట్లేదు కాబట్టి ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. మనం ముందుగా ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టుకున్న గోరుచిక్కుళ్ళు ముద్ద వచ్చేసి ఇందులో వేసేసుకోవాలి. సో ఇవి కూడా బాగా వేసేసుకొని బాగా మసాలా అంతా పట్టేంత వరకు మనం కలుపుకోవాలన్నమాట. ఇది మరీ అంత ఎక్కువగా ఘాటుగా ఉండదండి, చాలా బాగుంటుంది. రైస్లో తినడానికి కూడా చాలా బాగుంటుంది అనమాట. సో చిన్నపిల్లలు కూడా ఈజీగా తినేస్తారు. ఇది మంచి పీచు పదార్థం కాబట్టి గోరుచిక్కుడు కర్రీ చాలా బాగుంటుంది అనమాట. మంచి హెల్తీగా రెడీ చేసుకుంటున్నాం కాబట్టి తినడానికి చాలా బాగుంటుంది. సో బాగా ఫ్రై చేసుకున్నాక కొద్దిగా నీరు పోసుకొని మనకు కావాల్సినంత క్వాంటిటీ నీరు పోసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. సో చూడండి ఆయిల్ అనేది పైకి తేలింది కదా, కూర అనేది రెడీ అయిపోయింది అనమాట. సో ఈ కూర అనేది చాలా బాగుంటుంది, చాలా సింపుల్గా అయిపోతుంది, చాలా బాగుంటుంది. మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి మీకు ఎలా కుదిరింది అనేది. అండ్ thanks for watching అండి. నా ఛానల్లో మీకు ఇలాంటి వీడియోస్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేసి లైక్ చేయండి. Please support me. ఈ కూర మాత్రం చాలా చాలా హెల్తీకి చాలా మంచిదండి, చిన్నపిల్లలకి కానీ మరి ఘాటుగా ఉండదు, నార్మల్గా ఉంటుంది. రైస్ చపాతీలకు బాగుంటుంది.